నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Indrakeeladri భక్తులతో కిటకిటలాడుతుంది. అమ్మవారి అత్యంత ప్రీతికరం ఆషాఢ మాసం కావడంతో భక్తులు అమ్మవారి ఆలయాలకు క్యూ కడుతున్నారు. ఇంద్రకీలాద్రిపై భక్తుల కోలాహలం బాగా కనిపించింది. మహిళలు అమ్మవారికి సారి సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
మాసం సందర్భంగా మా ఫైజర్పేట మొత్తం అందరం బాగుండాలి, ఆ తల్లి ఆశీర్వాదంతో బాగుండాలని మేము అందరం తీసుకొచ్చాం సారి అమ్మవారికి. చక్కగా మాట్లాడండి.
అమ్మవారికి ఆషాఢము సారి తీసుకొని వచ్చాము. పిండి వంటలు అన్నీ తీసుకొని అమ్మవారికి సారి సమర్పించడానికి ఇంద్రకీలాద్రి కొండ మీదకి.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిట్టినగర్, ఫైజర్పేట.
అమ్మవారికి కింద
ఎవరైనా పర్లేదు, మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి. ఎవరు మాట్లాడినా ఒకసారి ఆగండి, మీరు కొంచెం దగ్గర రండి. మీరు తీసుకొచ్చే సారీ యొక్క విశిష్టత, ఎందుకు ఎంచేత తీసుకొస్తున్నారు, ఆషాఢ మాసం చివరి రోజు చెప్పండి. ఒక నిమిషం.